భారతదేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకొని Telangana model school teachers association T M S T A Suryapet జిల్లా ఆధ్వర్యంలో సంఘం రాష్ట్ర అధ్యక్షులు భూతం యాకమల్లు అధ్యక్షతన సూర్యాపేట జిల్లా కేంద్రంలోని శ్రీ లక్ష్మీ గార్డెన్స్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన సావిత్రిబాయి పూలే అవార్డ్స్ రెండు వేల ఇరవై ఐదు ప్రదానోత్సవం కార్యక్రమానికి మాజీ మంత్రి సూర్యాపేట శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జిల్లా వ్యాప్తంగా ఎంపికైన ఉత్తమ మహిళా ఉపాధ్యాయురాలకు అవార్డులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. భారతదేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకొని Telangana model school teachers association T M S T A Suryapet జిల్లా ఆధ్వర్యంలో సంఘం రాష్ట్ర అధ్యక్షులు భూతం యాకమల్లు అధ్యక్షతన సూర్యాపేట జిల్లా కేంద్రంలోని శ్రీ లక్ష్మీ గార్డెన్స్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన సావిత్రిబాయి పూలే అవార్డ్స్ రెండు వేల ఇరవై ఐదు ప్రదానోత్సవం కార్యక్రమానికి మాజీ మంత్రి సూర్యాపేట శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జిల్లా వ్యాప్తంగా ఎంపికైన ఉత్తమ మహిళా ఉపాధ్యాయురాళ్లకు అవార్డులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశం గర్వించదగ్గ గొప్ప సంఘ సంస్కర్త సావిత్రిబాయి పూలే అన్నారు. తొలి మహిళా ఉపాధ్యాయురాలుగా ఆమె జీవితం అందరి ఆదర్శనీయమని అన్నారు. మహిళల చైతన్యంతోనే సమాజంలో పూర్తి స్థాయి అభివృద్ధి జరుగుతుందని అన్నారు. మహిళలు అన్ని రంగాలలో రాణించాలని సావిత్రిబాయి ఎన్నో పోరాటాలు చేశారన్నారు. మహిళలను విద్యావంతులను చేయాలన్న మహాత్మా జ్యోతిరావు పూలే గొప్ప ఆలోచనలతో ముందుగా తన సతీమణినే చదివించి ఉపాధ్యాయురాలిని చేశాడని, ఆయన మార్గంలోనే సావిత్రిబాయి ఎంతోమంది మహిళలను చైతన్యవంతుల్ని చేసిందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ పూల రవీందర్, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు చెల్లమల్ల నరసింహ, ఉపాధ్యాయ సంఘాల నాయకులు దామెర శ్రీనివాస్, రాధాకృష్ణ, వేణుగోపాల్ రెడ్డి, సౌజన్య పెద్ద సంఖ్యలో ఉపాధ్యాయులు పాల్గొన్నారు.